వాళ్ళు కూడా ఇక్కడి నుంచి వచ్చి తీసుకెళ్ళేవారండి నీళ్ళు.
యాదరు మంచి తాగావంటే లీటరు మళ్ళీ సందాదాకా పని చేయొచ్చు, అంత బలంగా ఉంటాయి.
ఏంటంటే ఇందులో గర్భసంచిలో బుడగలు ఉంటాయి కదా, వాటిలో కవర్ అవుతుంది.
Hi guys, welcome back to my channel NagoorVlogs. ఈరోజు మనం అయితే kavalapilala bavi దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది ఎక్కడ ఉందంటే మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో అయితే ఉంది. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇది మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అనమాట ఇది. సో దాని గురించి మేమైతే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో ఉన్న వాల్యూ చాలా ఉందంట. పిల్లలు లేని వారికి కూడా పిల్లలు కలిగే అవకాశం అయితే ఉందంట ఈ వాటర్లో. సో దాని గురించి మేమైతే పర్టికులర్గా అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు ఎక్కడ కూడా అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా వీడియో సరిగ్గా చూడకుండా కామెంట్స్ అయితే చేస్తున్నారు. వీడియో పూర్తిగా చూడండి, మీకు మ్యాక్సిమం ఈ వీడియోలో మేము డీటెయిల్గా అప్డేట్ అయితే ఇచ్చేస్తాం. మీరు కామెంట్ కూడా చేయవసరం లేదనమాట మీ వీడియో కనుక పూర్తిగా చూస్తే. చాలామంది ఏంటంటే వీడియో చూడకుండా 2 minutes 3 minutes చూసి వెంటనే కామెంట్ చేస్తున్నారు. అది కూడా అవసరం లేదు, మీరు వీడియో చూస్తే సరిపోద్ది మీకు కంటిన్యూగా. మనకి ఈ ప్లేస్ రాజమండ్రి నుంచి 26 కిలోమీటర్లు చూపిస్తుంది. మనకి దివాన్ చెరువు రాజానగరం నుంచి రోడ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో మీరు అలాగైతే రండి. ఈ 26 కిలోమీటర్లు చూపిస్తుంది చూసారా, అలాగైతే రాకండి. మీరు మ్యాప్ పెట్టుకుంటే డైరెక్ట్గా మీరైతే ఇక్కడికి వచ్చేస్తారు. ఎక్కడున్నా సరే మీరు ఇక్కడికైతే చేరుకుంటారు. మనకి కాకినాడ నుంచి అయితే 41 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది డెస్టినేషన్. మనకి ఎలా రావాలంటే సామర్లకోట, పెద్దాపురం, రంగంపేట నుంచి మనకి చాలా దగ్గర అనమాట. రంగంపేట నుంచి కరెక్ట్గా 6 కిలోమీటర్స్ అయితే వస్తుంది మనకి. మీరు ఎక్కడి నుంచి రావాలన్నా సరే kavalapilala bavi అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్గా మ్యాప్ అయితే ఇక్కడికైతే మీకు తీసుకొచ్చేస్తుంది. ఇందులో వాటర్ ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్తుంది. చాలా దూరాల నుంచి కూడా వస్తున్నారు. కొన్ని వందల కిలోమీటర్ల నుంచి అయితే రావడం జరుగుతుంది ఇక్కడికి మనకి ఈ బావి దగ్గరికి. ఇదిగోండి చూడండి, ఇక్కడ దొడ్డుకుంట అని ఉంది. ఇది కొత్త దొడ్డుకుంట అనమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా 3 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. 3 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకైతే బావి అయితే పక్కనే రోడ్డు పక్కన అయితే ఉంటుంది అనమాట. మనం ఎలాగ వెళ్తున్నాం కదా, ఈ వేలోనే మనకి రోడ్డు పక్కన అయితే ఉంటుంది బావి. కొత్తగా ఎవరైతే పిల్లలు లేరు అనుకుంటారు చూసారో, వాళ్ళైతే రావాలనుకుంటే ఎవరిని అడిగినా సరే చెప్తారు, డీటెయిల్గా చెప్తారు అనమాట. చాలా డీటెయిల్గా చెప్తారు ఈ అడ్రస్. మీరు ఎక్కడ కూడా భయపడవసరం లేదు, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఈ బావి దగ్గరికి మనం. ఇక్కడ నుంచి మనకి రంగంపేట 6 కిలోమీటర్లు అయితే డెస్టినేషన్ చూపిస్తుంది. ఇలాగ వెళ్తే మనం రంగంపేట కూడా వెళ్ళిపోతాం అనమాట. సో ఏంటంటే రోడ్డు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎస్, మనం ఫైనల్లీ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న బావి అయితే మనం దగ్గరికి అయితే వచ్చాం. ఇదిగోండి చూడండి, రోడ్డు ఇదే కదా మనకి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఆ రోడ్డు కనిపిస్తుంది చూసారా, అక్కడికైతే వెళ్ళాలి. ఇదిగోండి మీకు ఇక్కడ రాసున్నదైతే చూపిస్తాను. సంతాన లక్ష్మి అమ్మవారు kavalapilala bavi Doddigunta అని చెప్పని చూసారు. ఇదిగోండి ఈ వేలో అయితే మనం వెళ్ళాలి.
అక్కడ చాలా మంది అయితే జనాలు అయితే కనిపిస్తారు. చాలా మంది కూడా ఇక్కడ నుంచి బయట నుంచి వచ్చి పట్టుకెళ్తున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఊర్లో వాళ్ళు తక్కువ. చాలా మంది మాక్సిమం బయట నుంచి వచ్చే పట్టుకెళ్తారనమాట. సో అదిగోండి అక్కడ ఆటో కనిపిస్తుంది చూసారా? ఆటో కూడా ఇక్కడికే వాటర్ గురించే వచ్చారు వీళ్ళు. ఇక్కడ మనకి పెద్ద వెహికల్ ఏది వచ్చిందంటే కంపల్సరీగా వాటర్ గురించి వస్తారనమాట. ఇక్కడ చాలా దూరం నుంచి అయితే వస్తారు వాటర్కి. మనకి కొన్ని వందల కిలోమీటర్ల నుంచి అయితే వస్తారు. ఆ అన్న ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో మనం ఒకసారి అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం, పదండి. హాయ్ అన్న.
హాయ్.
మీ ఏం పేరు అన్న? మీ పేరు?
హర్షంకర్.
నుంచి మీరు?
జంగారెడ్డి.
జంగారెడ్డిగూడెం అంటే ఎక్కడ?
ఇంకా ఏలూరు డిస్ట్రిక్ట్.
ఏలూరు డిస్టిక్ అంటే ఇక్కడికి సుమారు మనకి 100 కిలోమీటర్లు వస్తుందా?
100 కిలోమీటర్లు.
ఓకే. ఆటో మీద వచ్చారా మీరు అక్కడి నుంచి?
అవునండి.
ఓకే. ఏలూరు నుంచి వచ్చారంటే ప్రస్తుతానికి ఎవరికన్నా ఇక్కడ కలిగినాయి అంటారా?
నలుగురికి.
నలుగురికి పక్కాగా?
పక్కాగా.
నలుగురికి కవల పిల్లలేనా?
లేదండి, ఒక ఆవిడ కవల పిల్లలు, మిగతా ముగ్గురు ఉన్నారు, ఒక్కళ్ళే.
ఒక్కొక్కలే. ఓకే. ఇప్పుడు వాళ్ళకి మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మ్యారేజ్ కవల పిల్లల అమ్మాయికి 20 సంవత్సరాలు అవుతుంది.
ఒక్కొక్కరికి అంటే కవల పిల్లలు అనేవాడికి 20 సంవత్సరాలు అవుతుంది. ఓకే. మిగతా వాళ్ళకి?
మిగతా వాళ్ళకి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అలా ఉంది.
ఓకే. వాళ్ళకైతే ఫస్ట్ నుంచి పిల్లలు లేరని చెప్పి
అవును.
పట్టుకెళ్ళారు ఇక్కడి నుంచి.
అవును.
మీకు మామూలుగా వాళ్ళు తెమ్మని చెప్పి మీకు పంపించారు, మీరు వచ్చి తీసుకెళ్తున్నారు ఇక్కడి నుంచి.
తీసుకెళ్తున్నాను.
ఓకే.
మంచి పనే కదా.
మంచి పనే కదా. మరి అందరికీ సేవ చేయడం అంటే మామూలు విషయం, అది ఎవరికి పడితే వాళ్ళకి రాదు కదండి అది.
అవునండి. అవును.
అదేనా? ఓకేనా, thanks అన్న.
వాళ్ళ పిల్లలు పుడితే వాళ్ళకి మనకి సంతోషం కదండి.
మరి అంతే కదండి, మన పేరు చెప్పుకుంటారు కదా వాళ్ళు, అంతే కదా.
అవును.
ఎస్, మీరైతే చూసారు కదా, లిటరలీ నేనైతే షాక్ అయితే అయ్యాను. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజమా కాదా నిజమా కాదా అనుకుని వచ్చాను. కానీ ఎక్కడి నుంచో 100 కిలోమీటర్ల దూరం నుంచి, అంటే అప్ అండ్ డౌన్ 200 కిలోమీటర్లు వస్తుంది. చూడండి, ఈయన వేరే వాళ్ళ గురించి ఎంత కష్టమైతే పడుతున్నాడో, అవన్నీ మోసుకొని ఆటోలో అయితే పెట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మనకెందుకులే అనుకునే రోజుల్లో ఈయన ఎంత కష్టపడుతున్నారో చూడండి వేరే వాళ్ళ గురించి.
సేమ్ చెప్తున్నాను, పడతాయండి అన్ని. ఇప్పుడు శరీర తత్వం అంటే అన్ని తత్వాలు ఒక రకంగా ఉండవు కదా.
అదే అదేనా.
అది శరీర తత్వాన్ని పుచ్చుకుని అది లెవెల్ అవుతుంది అని
ఏంటంటే ఇందులో గర్భసంచిలో బుడగలు ఉంటాయి కదా, నీటి బుడగలు, వాటిని కవర్ అవుతుంది.
అది కవర్ అవుతుంది.
అదే అదే. ఆ!
ఇలా ఇంకా 4-5 రూట్లు ఉన్నాయి ఇంకా నీ పైన.
మిగతా వాటికి ఉంటాయి కదా.
ఆ!
ఇలాంటి నీళ్ళు నీరు మందు రంగులోకి వస్తాయి, కనపడతాయి.
ఆహా! ఆ!
చల్లాల దాకా పనిచేసి చేదలు మంచిలు తాగామంటే లీటరు మళ్ళీ సందాల దాకా పని చేయొచ్చు, అంత బలంగా ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
మరి మీ గోదావరి నీళ్ళు తాగామనుకో కోళ్ళు అవుతాయి.
ఆ! నిజమే.
చెప్తున్నాను. అందులో వీటిలో అంత బలం ఉంది.
అదే, అదే.
అంతకంటే ఉన్నది.
ఎస్, ఫైనల్ ఇదనమాట. మీరు విన్నారు, చూసారు కదా! నేను కూడా లిటరల్లీ షాక్ అయితే అయ్యాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే మాత్రం కంపల్సరీగా షేర్ అయితే చేయండి అనమాట. Okay, signing off, బాబాయ్.